రెండు వేల ఇరవై నాలుగు దేశ రాజకీయాల్లో ఇండియా కూటమి ఒక విప్లవాత్మక రాజకీయానికి నాంది పలకబోనుందని, దేశాన్ని సెక్యులర్ సిద్ధాంతంతో నడిపే దిశగా కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తుందని, దేశ ప్రజలు దీన్ని స్వాగతిస్తారని కేంద్ర మాజీ మంత్రి సిడబ్ల్యూసీ సభ్యులు ఎంఎం పల్లంరాజు తెలిపారు. కాకినాడ జిల్లా తుని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు డాక్టర్ పాండురంగారావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ రాజ్యాంగానికి తూట్లు పొడుస్తుందని, భారతదేశ ప్రతి పౌరుడు రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ రాజ్యాంగానికి తూట్లు పొడుస్తుందని, భారతదేశ ప్రతి పౌరుడు రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. దివంగత నేత డాక్టర్ రాజశేఖర రెడ్డి కుమార్తె షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరడం శుభపరిణామని, దీంతో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతమవుతుందని ధీమా వ్యక్తం చేశారు. నాడు నేడు కాంగ్రెస్ పార్టీ అట్టడుగు వర్గాల వారి అభ్యున్నతికి అభివృద్ధికి కట్టుబడి పనిచేస్తుందని, అందుకే నూట ఇరవై ఏళ్ల గడిచినప్పుడు నేటికి ప్రజాదరణ పొందుతూనే ఉందని ఆయన తెలిపారు. రాహుల్ గాంధీ నాయకత్వంలో పార్టీ కేంద్రంలో అధికారంలోనికి రానుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
గతంలో జరిగిన మరి పరిపాలన ఆదర్శంగా మేము తీసుకుంటే పది సంవత్సరాలు మరి యూపీఏ ప్రభుత్వ పరిపాలనలోని, తర్వాత పది సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్లో ఇచ్చిన పరిపాలన చూసుకుంటే వివిధ సంక్షేమ పథకాలే తీసుకురావటం కాకుండా ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో వాళ్ళని వీళ్ళు వాళ్ళు అని చూడకుండా, ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు చూడకుండా ఒక యూనివర్సలైజేషన్ అనే ఉద్దేశంతో, అంటే అర్హులైన వాళ్ళందరికీ ఇచ్చే విధంగా మేము ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అదే మాకు పెద్ద సర్టిఫికెట్గా మేము భావించి అదే చెప్తూ మేము ప్రజల్లోకి వెళ్ళదలుచుకున్నాం. అంతేకాకుండా మరి సిస్టర్ షర్మిల గారు కూడా జాయిన్ అవడంతో తప్పకుండా మంచి నూతన ఉత్సాహం వచ్చింది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేస్తున్నాను. రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఉదార స్వభావంతో మన రాష్ట్రానికి పరిపాలన అందించారో అదే విధానంగా కాంగ్రెస్ సిద్ధాంతం ప్రకారం షర్మిల గారు కూడా వచ్చి ప్రజల్లోకి వెళ్తే ఇంకా ఉత్సాహంగా ఉంటుందని మేము భావిస్తున్నాం. మీరు క్వశ్చన్స్ ఏమైనా ఉంటాయి?
దేశవ్యాప్తంగా ఎన్డీఏ ఇండియా కూటమిని బలోపేతం చేస్తుంది కాబట్టి ఇది రానున్న ఇరవై నాలుగు ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో ఇండియా కూటమి పొత్తులతో వెళ్ళే అవకాశం ఉందా? దీన్ని ఎంతవరకు ప్రభావం ఉండబోతుందట?
ఇప్పుడు ఇండియా కూటమి అనేది ఒక సెక్యులర్ సిద్ధాంతంతో తర్వాత అట్టడునున్న ప్రజానీకాలకి ప్రభుత్వం అందాలనే ఉద్దేశంతో కూడా ఏర్పడిన దాంట్లో అందులో మరి ముఖ్య పాత్ర, ప్రథమ పాత్ర కూడా కాంగ్రెస్ పార్టీ వహించబోతుంది. సీనియర్ నాయకులు కూడా శరద్ పవార్ గారు, తర్వాత అలాంటి వాళ్ళందరూ కూడా చాలా కమ్యూనిస్ట్ నాయకులు, సీతారాం ఏచూరి గారు, తర్వాత రాజా గారు, అలాగా మళ్ళీ మరి లాలూ ప్రసాద్ యాదవ్ గారు, ఇలాంటి సీనియర్ నాయకులందరూ కూడా ఆ కూటమిలో ఉన్నారు. అయితే వాళ్ళందరికీ తెలుసు ఈవేళ మరి మోడీ గారి పరిపాలనలో ఏ విధంగా పరిపాలన జరుగుతుంది, ఏ విధంగా మన రాజ్యాంగానికి హాని జరుగుతుంది అనేది వాళ్ళందరూ గుర్తించారు. రాజ్యాంగానికి హాని జరిగినప్పుడు, మన ప్రజాస్వామ్యానికి హాని జరిగినప్పుడు తప్పకుండా మరి మనం గురి తప్పినట్టే, ఒక సమాజంగా గురి తప్పినట్టే, ఒక దేశంగా గురి తప్పినట్టే. ఇది సరిదిద్దాలి, ప్రజలకి సక్రమమైన పరిపాలన అందించాలి, ముఖ్యంగా మైనారిటీ సేఫ్గా ఫీల్ అవ్వాలి అనే ఉద్దేశంతోనే ఇండియా కూటమి ఉన్నారు. ఒక మంచి ఎజెండాలతో ప్రజల ముందుకు వచ్చి ఒక ఏ విధంగా అయితే దేశాన్ని మరి బలోపేతం చేయాలో అనే ఒక ఎజెండాతో ముందుకు రాబోతున్నారు.
షర్మిల ప్రభావం ఎంతవరకు ఉండబోతుందండి?
రాజశేఖర రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ప్రజల గుండెల్లో ఒక చిరుస్థానంలో ఉండిపోయారు ఆయన. అయితే ఆయన పరిపాలన చేసినప్పుడు సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా చాలా బ్రహ్మాండంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు ఆయన్ని కోల్పోయాం. ఈవేళ ఆయన సుపుత్రికైన షర్మిల గారు రావడంతో మరొకసారి రాజశేఖర రెడ్డి గారి పరిపాలన గుర్తు చేసుకుందాం. ఈవేళ దురదృష్టవశాత్తు రాష్ట్రంలో పరిపాలన చూసుకుంటే మరి ఆ గుండెకాయ కనిపించటం లేదు. ఏ ఎంత గుండెకాయతో రాజశేఖర రెడ్డి గారి పరిపాలన చేస్తారో ఆ గుండెకాయ కనిపించట్లా. అది తప్పకుండా షర్మిల గారితో వస్తుందని మేము నమ్మకంతో ఉన్నాం. తర్వాత తెలంగాణ రాష్ట్రంలోని కూడా కాంగ్రెస్ పార్టీ విజయ పతాకం ఎగిరిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ కార్యకర్తల్లోని నాయకుల్లోని కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఎందుకంటే ఈనాడు ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రజలు కాంగ్రెస్ పార్టీ ఉంటే చాలా బాగుంటుంది అనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు కనుక. అయితే దానికి అనుగుణంగానే నిన్న రాజశేఖర్ రెడ్డి గారి సుపుత్రిక షర్మిల గారు కూడా కాంగ్రెస్ పార్టీలో వారి పార్టీని ఏర్పాటు చేసిన పార్టీని విలీనం చేసి ఏ ఉద్దేశాలతో ఆవిడ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారో చాలా విశేషం.
ఆవిడ చెప్పిన మాటలు ఏమిటంటే, కేవలం కాంగ్రెస్ పార్టీ ఒక్కటే సెక్యులర్ సిద్ధాంతాలకు కట్టుబడి ఉంది, సక్రమైన పరిపాలన కేవలం కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఉంది అని చెప్పటం. అంతేకాకుండా వారి తండ్రి గారైన రాజశేఖర రెడ్డి గారు కూడా మరి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవ్వాలని కోరుకుని అన్నారు. దానికి కూడా నేను కట్టుబడి ఉన్నానని చెప్పడం కూడా చాలా విశేషం. అయితే ఈవేళ మనం వాస్తవ పరిస్థితులు చూసుకుంటే దేశవ్యాప్తంగా ఒక అసమానత్వం ఏర్పడింది. ఆర్థికంగా ఉన్నవాళ్ళు చాలా ధనికులు అవుతున్నారు, లేని వాళ్ళు లేకుండా ఉండిపోతున్నారు. వాళ్ళ జీవిత పరిస్థితులు కూడా క్షీణిస్తున్నాయి. అంతేకాకుండా ఒక కమ్యూనల్ హార్మనీ ఉండేది. ఆ కమ్యూనల్ హార్మనీని మరి ఎఫెక్ట్ చేస్తూ ప్రస్తుత మరి ప్రభుత్వం కూడా మరి చాలా స్పష్టంగా బిహేవ్ చేస్తున్నారు.
నాడు గౌరవనీయులు పెద్దలు కేంద్ర మాజీ మంత్రివర్యులు ప్రస్తుత సిడబ్ల్యూజీ సభ్యులైనటువంటి ఎంఎం పల్లంరాజు గారు సుదీర్ఘంగా అన్ని రంగాల గురించి వివరంగా చెప్పడం జరిగింది. మీరు అడిగిన ప్రశ్నలకు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం తథ్యం అనేది తెలుస్తుంది నాకు నా రాజకీయ అనుభవంతో. ఎందుకోసం అంటే గతంలో ఉన్న పరిపాలించిన ప్రభుత్వాలు ఏం చేసినాయి, ఈ ప్రభుత్వం ఏం చేసింది అని మీడియా రంగంలో కానీ ఈ యూట్యూబుల్లో కానీ ప్రజలు గుర్తించారు. తద్వారా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చేస్తున్నాను తెలియజేస్తున్నాను. కాబట్టి మీరు కూడా ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, యూట్యూబ్ ఛానల్స్ కానీ అందరూ కూడా దయచేసి ఉన్న వాస్తవాలు ప్రజలకి తెలియజేసేటట్టు, బలం కంటే కూడా కలమే గొప్పదని చెప్పారు కదా. కాబట్టి మీరందరూ కూడా జర్నలిస్ట్ చదివిన మా సోదరుడు ఉన్నారు, జర్నలిస్ట్ కంటే చదవకుండానే అనుభవం సంపాదించిన వ్యక్తులు కూడా వచ్చారు మీరు. కాబట్టి దీన్ని సక్రంగా పరిపాలన ఈ యొక్క రాష్ట్రంలోనూ దేశంలోనూ ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలంటే గత ప్రభుత్వాలు ఏం చేసినా ఈ ప్రభుత్వం ఏం చేసింది అనేది మీరు స్వదాగా యూట్యూబ్లో కూడా మీరు మాకు సహకరించాలని తెలియజేసుకుంటూ మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి వ్యక్తిగతంగా నేను చెప్పకపోయినా వచ్చినందుకు అందరికీ ఒక మెసేజే పెట్టాను. ఎప్పుడు పెట్టాను, రాత్రి మిమ్మల్ని మెసేజ్ పెట్టి వెళ్ళడం జరిగింది. ఎప్పుడైనా ఫోన్తో.
తర్వాత తెలంగాణ రాష్ట్రంలోని కూడా.